గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆలోచన మేరకు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాన్ని మొత్తం అడిగి మనం తీసుకునే నిర్ణయం రైతు భరోసా అంటే ఎకరాకు ఏడు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకున్నది. ఈ సమావేశానికి హాజరైనటువంటి పెద్దలందరికీ, రైతులందరికీ స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా మా అభిప్రాయాన్ని, మా సూచనలు కూడా రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోనికి తీసుకుంటున్నందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని రైతులందరి తరపున అభినందిస్తూ, ఒక్క విషయం ఏంటంటే రాష్ట్రంలో ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్లకు, అదేవిధంగా ఎక్కువ భూమి ఉన్న వాళ్లకు ఈ రైతు భరోసా ఇయ్యాలనా వద్దా అనే ఆలోచనతోని తెలంగాణ ప్రభుత్వం ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వానికి మేమిస్తున్నటువంటి సూచన రైతులందరి తరపున మేము కూడా ఒక మా అభిప్రాయాన్ని కూడా మేము కూడా పెద్దలందరికీ, అధికారులకు కూడా తెలియజేస్తున్న అంశం ఏంటంటే, వాళ్ళు IT pay చేయని, వాళ్ళకు వందల ఎకరాల భూములు ఉండని, వీటిని పరిగణలోనికి తీసుకోకుండా రాష్ట్ర ప్రభుత్వం ఐదు ఎకరాల పది ఎకరాల ఒక లిమిట్ అనేది క్రియేట్ చేసి వాళ్ళు IT pay చేసినా ఎవరన్నా ఉండని, ఆ పది ఎకరాల లోపు వంద ఎకరాలు ఉన్న రైతుకు కూడా పది ఎకరాల వరకు రైతు భరోసా అందించాలనేది రాష్ట్ర ప్రభుత్వానికి నా తరపున నేను కూడా నా అభిప్రాయాన్ని నేను తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఈ ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల గవర్నమెంట్కు ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంది. ఒక ఇంట్లో రేషన్ కార్డు వైజ్గా తీసుకుంటే నష్టపోతారు. రేషన్ కార్డు అనేది ప్రామాణికం చేయకుండా ఇప్పుడు ఒకవేళ ఒక రైతుకి ఇరవై ఎకరాల భూమి ఉందనుకో, ఐదు ఎకరాల లిమిట్ తీసుకుంటే వాళ్ళు తల్లి కొడుకు ఇట్లా వాళ్ళు రిజిస్ట్రేషన్లు చేసుకోవడం వల్ల గవర్నమెంట్కు రిజిస్ట్రేషన్ ద్వారా కూడా ఆదాయాన్ని పెంచే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు భూమి వాల్యుయేషన్ పెంచుతున్నారు కాబట్టి గవర్నమెంట్కి ఈ పర్పస్లో ఆదాయం వస్తుంది రైతుల నుంచి, అంటే ఆస్తి కూడా పంపకం అనేది అందరికీ జరుగుతుంది. కాబట్టి ఈ అంశాన్ని గవర్నమెంట్ పరిగణలోనికి తీసుకోవాలని నా నా అభిప్రాయాన్ని నేను అధికారులకు, పెద్దలందరికీ తెలియజేస్తున్నా. ఏదైనా మంచి నిర్ణయమే తెలంగాణ ప్రభుత్వం తీసుకోవాలని, రైతులందరికీ మేలు జరగాలని, కొండలకు గుట్టలకు వెంచర్లకు రియల్ ఎస్టేట్ చేసి లేఅవుట్గా ఊళ్ళల్లో కూడా చాలామంది కమర్షియల్ బిట్లు అయిపోయినాయి. వాటిని కూడా అధికారులు, వ్యవసాయ అధికారులు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ వాటిని పరిగణలోనికి తీసుకొని వాటిని నాల కన్వర్షన్ చేసేసి వాటికి కూడా ఎక్స్ట్రాగా డబ్బులు వెళ్ళిపోతున్నాయి. ఇండ్ల ఇండ్ల నిర్మాణాలు జరిగినాయి కానీ వాళ్లకు రైతు భరోసా కింద డబ్బులు వెళ్తున్నాయి కాబట్టి వాటిని కూడా పరిగణనలోకి తీసుకొని నాల కన్వర్షన్ చేసి రియల్ ఎస్టేట్ సంస్థలు ఆల్రెడీ వెంచర్లు చేసినటువంటి వాటికి కానీ చెట్లకు పుట్టలకు కూడా కట్ చేసి వీటిని మా అభిప్రాయాన్ని కూడా పరిగణనలోకి తీసుకోవాలని అభిప్రాయపడుతున్నాను.
లేవు రామ్లా.
నువ్వే, నేను మాట్లాడాను, నువ్వే నువ్వు ఇంకా లాస్ట్ ఇంకా నువ్వే పో.
లాస్ట్ లాస్ట్ మాట.